అందరికీ నమస్తే. ఈరోజు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మిరియాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ విస్తృత స్థాయి సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ యొక్క సమావేశానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మా అధిష్టానం జనసేన పార్టీ నుంచి వచ్చిన సమాచారం మేరకు రాబోయే రోజుల్లో జనసేన పార్టీ బలోపేతం మీద దృష్టి పెట్టినట్లు తెలుస్తూ ఉంది. ప్రతి ఒక్క సమస్య మీద ప్రశ్నించే విధంగా జనసేన పార్టీ ముందుకు వెళ్తూ ఉంది. అయితే ఏదైతే ఆంధ్రాలో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్నటువంటి ప్రభుత్వంలో మార్పులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఆయన స్పందించే విధానం కావచ్చు, రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా ప్రతి సమస్య మీద స్పందిస్తూ తెలంగాణలో జనసేన పార్టీ అభివృద్ధికి కీలకంగా పనిచేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, అభిమానులకి, కార్యకర్తలకు ఆయన సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మా నాయకత్వం కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రతి సమస్య మీద స్పందించాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రతి సమస్యని గుర్తించే విధంగా పార్టీ బలోపేతం మీద ముఖ్యంగా యువత, మహిళలు వీళ్ళందరికీ కూడా పార్టీ యొక్క విధి విధానాలు చెప్పడంతో పాటు పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే విధానం కూడా చెప్తా ఉన్నారు. అయితే మరికొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్న నేపథ్యంలో ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ప్రతి మండలంలో కూడా జనసేన పార్టీ ఉంటుంది. రాబోయే రోజుల్లో బలమైన ప్రతిపక్షంగా ఇప్పుడు ఉండబోతుందని చెప్పి తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యంగా కూడా ప్రతి ఒక్కరూ బలమైన ప్రత్యామ్నాయ పార్టీగా ఎదుగుతుంది కాబట్టి ఆదరించాలని కోరుకుంటూ సెలవు.